Exams corner DSC 2024 భౌతిక శాస్త్రంలో మనం బలం పీడనం అనే టాపిక్ సంబంధించి బిట్స్ ఈరోజు చూద్దాం. మొదటిది, కింది వాటిలో సరికాని ప్రవచనాన్ని గుర్తించండి. ప్రవచనం ఏ, ఒక ఆవేశపూరిత వస్తువు వేరొక ఆవేశపూరిత వస్తువుపై కలుగజేసే బలాన్ని స్థావర విద్యుత్ బలం అంటారు. ఇది ఒకటి. రెండవది, స్థావర విద్యుత్ బలం యొక్క స్పర్శీయ బలం అవుతుంది. ఇవి మనము చెప్పాల్సి ఉంటుంది. ఫస్ట్ది ఏంటంటే మనము ఇది కరెక్ట్ అన్నమాట. రెండవది మాత్రము రాంగ్ అవుతుంది. సో ఫస్ట్ అది కరెక్ట్, సెకండ్ ఇది రాంగ్. ఎక్కడ ఉంది? ఫస్ట్ ఇది ఏ సత్యం, బి అసత్యం. సో ఫోర్త్ ఆప్షన్ అనేది రైట్ అవుతుంది. రెండవ క్వశ్చన్, కింది వాటిలో గురుత్వాకర్షణ బలానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అంటున్నారు. ఇక్కడ మనకు భూమి వస్తువులను తనవైపు లాగడానికి కారణమైన బలం గురుత్వాకర్షణ బలం, కరెక్టే. రెండవది, ఈ బలం వల్ల నదుల్లో నీరు వాలుగా ఉన్న వైపు ప్రవహిస్తుంది, కరెక్టే. నెక్స్ట్ ఇది ఒక స్పర్శీయ బలము, ఇది తప్పు. నెక్స్ట్, గురుత్వాకర్షణ బలం అన్ని వస్తువులపై పనిచేస్తుంది, కరెక్టే. సో మూడవది తప్పు, మిగిలినవన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో గురుత్వాకర్షణ బలానికి సంబంధించి ఏది అసత్యం అంటే ఏది రాంగ్ ఆన్సర్ అని అడుగుతున్నారు. ఇక్కడ మన ఫస్ట్ క్వశ్చన్ చూడండి, గురుత్వాకర్షణ బలం ఎల్లప్పుడూ కింది వైపునకు పనిచేస్తుంది, కరెక్టే. నెక్స్ట్ ఇది గురుత్వాకర్షణ బలం భూమికి మాత్రమే పరిమితమైంది, ఇది తప్పు. ఎందుకంటే మనకు మార్స్ కానీ, నెక్స్ట్ మనకన్నా ముందున్న వీనస్ కానీ, మెర్క్యూరీ కానీ, సో అలా వాటిలో కూడా మనకు గురుత్వాకర్షణ అనేది ఉంది. అయితే ఇక్కడ ఉన్నంత ఎక్కువ ఉండకపోవచ్చు, బట్ అక్కడ కూడా ఆకర్షణ ఉంది. సో మనకి ఫస్ట్ సెకండ్ అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. మిగిలిన 3 4 మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటి కన్ఫామ్గా రాంగ్ అని తెలిసిన వెంటనే మనము ఆ ఆప్షన్కి వెళ్ళిపోవచ్చు. సో టైం అనేది చాలా important కనుక. ఫోర్త్ క్వశ్చన్, మొండి కత్తితో కూరగాయలను కోసినప్పుడు తెగవు, పదునైన కత్తితో కోస్తే తెగుతాయి, దానికి కారణం ఏంటి? దీనికి మనకు స్పర్శాతల వైశాల్యం ఎక్కువ, పీడనం తక్కువ. ఇక్కడ మనకు ఈ స్పర్శాతల వైశాల్యం అన్నది తక్కువ ఉండాలి, పీడనం ఎక్కువ ఉండాలి. సో మనకి ఇక్కడ మూడు ఆప్షన్ చూడండి.
స్పర్శాతల వైశాల్యం తక్కువ, పీడనం ఎక్కువ. సో ఇది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. అందుకు అవి మొండికత్తితో మన కూరగాయలు తెగవు, కత్తి పదును ఉంటే వెంటనే తెగుతాయి. సో ఫస్ట్ ఫోర్త్ ఆప్షన్ కు third option is the right answer. Next question, ఆ భారీ బరువులను మోయాల్సి వచ్చినప్పుడు కూలీ తన తలపై గుండ్రంగా చుట్టిన చుట్టను ఉపయోగించడానికి కారణం ఏంటి? మనకు స్పర్శాతల వైశాల్యం తక్కువ, పీడనం ఎక్కువ. First option is the right answer. Next question, ఆ కింది వాటిలో పీడనానికి సంబంధించిన సరైన అంశాన్ని ఎంచుకోండి అంటున్నారు ఇక్కడ. పీడనం వచ్చి బలం బై వైశాల్యం, బలం బై వైశాల్యం. సో మూడో ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఏడో క్వశ్చన్, కింది వాటిలో సరైన ప్రవచనాన్ని ఎన్నుకోండి అని అడుగుతున్నారు. ఇక్కడ మనకు తలం వైశాల్యం పెరిగితే పీడనం పెరుగుతుంది. సో సరైంది, ఇది రాంగ్ ఆన్సర్. తలం వైశాల్యం తగ్గితే పీడనం తగ్గుతుంది, ఇది కూడా రాంగ్ ఆన్సర్. అండ్ తలం వైశాల్యం పెరిగితే పీడనం తగ్గుతుంది. సో రెండిటికి ఇన్వర్స్ రిలేషన్. సో ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. మనం నాలుగోది చెక్ చేయాల్సిన అవసరం లేదు. మూడో option is the right answer. Seventh third option. Eighth question, భుజానికి తగిలించే సంచులకు సన్నని పట్టీ కాకుండా వెడల్పాటి పట్టీలు ఉంటాయి, దానికి కారణం ఏంటి? సో ఎయిత్ క్వశ్చన్ మనకు స్పర్శాతల వైశాల్యం పెంచి పీడనం తగ్గించడం. So first option is the right answer. Next ninth question చూడండి, కింది వాటిలో పీడనానికి సంబంధించిన సరైన వాక్యాన్ని ఎంచుకోండి. మనకు నీటి వల్ల కలిగే పీడనం నీటి ఎత్తుపై ఆధారపడుతుంది, ఇది కరెక్టే. నీటి వల్ల కలిగే పీడనం నీటి ఘన పరిమాణంపై ఆధారపడుతుంది, ఇది రాంగ్ ఆన్సర్. పీడనానికి ఎస్ఐ ప్రమాణం పాస్కల్, కరెక్టే. పీడనం ఒక సదిశ రాశి, రాంగ్ ఆన్సర్. సో వాళ్ళు సరైన అన్నారు, అంటే మనకు ఏ సరైంది, సి సరైంది. ఇక్కడ ఉంది option A and C, third option is the right answer అవుతుంది. నెక్స్ట్ 10వ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించమని అడుగుతున్నారు. సో మనకు ద్రవం పాత్ర గోడలపై పీడనాన్ని కలిగిస్తుంది, ఓకే ఇది కరెక్టే. ద్రవాలు ఒకే లోతు వద్ద సమాన పీడనాన్ని కలిగిస్తాయి, ఇది రాంగ్ ఆన్సర్.
ద్రవాలు అన్ని లోతుల్లో ఒకే పీడనాన్ని కలిగిస్తాయి. ఇది కూడా రాంగ్ ఆన్సరే. సో ఏ ఒక్కటే కరెక్ట్ ఆన్సర్. ఏది ఇక్కడ ఉంది? First option right answer. 11వ క్వశ్చన్, కింది వాటిలో సరికాని ప్రవచనాన్ని ఎన్నుకోండి. అంటే రాంగ్ ఆన్సర్ ని అడుగుతున్నారు వాళ్ళు. సో ఈ వాతావరణంలో గాలి వల్ల కలిగే పీడనాన్ని వాతావరణ పీడనం అంటారు. ఇది రైటే. వాతావరణ పీడనానికి కారణమైన బలమే గురుత్వాకర్షణ బలము. రైటే. ప్రమాణ వైశాల్యం ఉన్న తలంపై పనిచేసే బలాన్ని సాంద్రత అంటారు. ఇది రాంగ్ ఆన్సర్. సాంద్రత అంటే అది కాదు మీనింగ్. నెక్స్ట్, వాయువులు కూడా పాత్ర కలాలపై పీడనాన్ని కలిగిస్తాయి. ఇది కూడా రైట్ ఆన్సర్. సో ఇక్కడ సరి కాని అన్నారు, క్లియర్ గా థర్డ్ ఆప్షన్ కనబడుతుంది. So it is the right answer. Next 12th question చూడండి. కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించమని ఇక్కడ అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్, గాలి పీడనాన్ని నాటకీయంగా ఒట్టోవాన్ గెరిక్ ప్రదర్శించాడు. ఇది కరెక్టే. ఒట్టోవాన్ గెరిక్ జర్మనీ శాస్త్రవేత్త, కరెక్టే. ఇతడు గాలి పీడనాన్ని వివరించడానికి ఏనుగులను ఉపయోగించాడు. తప్పు. సో ఏ బి మాత్రమే correct. So first option is the right answer. Next 13వ question, కింది వాటిలో నెట్టడం మాత్రమే జరిగే సందర్భం ఏంటి? సో 13వ క్వశ్చన్ కి బంతిని పైకి విసరడం, సో జెండా ఎగురవేయడం, తర్వాత స్ట్రాతో శీతల పానీయాలు తాగడం, అయస్కాంతం ఇనుప ముక్కలు ఆకర్షించడం. అంటే మనము కేవలం ముందుకు మాత్రమే మనము ఆ ఫోర్స్ అప్లై చేస్తాం, నెక్స్ట్ వెనక్కి అనేది ఉండదు అనమాట. సో దీనికి ఫస్ట్ ఆప్షన్ ఒకటే రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 14వ క్వశ్చన్ చూడండి. ఒక వస్తువును నెట్టడానికి లేదా లాగడానికి ఉపయోగించే శారీరక శ్రమను ఏమంటారు? ఆన్సర్ బలం. 15వ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. సో వాక్యం ఏ, వాక్యం బి ఇచ్చారు. వస్తువుపై పనిచేసే ఆ బల ప్రభావాన్ని ప్రత్యక్షంగా చూడలేం, అది ఏ. వస్తువుపై పనిచేసే బల ప్రభావాన్ని ప్రత్యక్షంగా చూడగలం అని బి ఇచ్చారు. అంటే రెండు ఆపోజిట్ గా ఉన్నాయి. సో మనకేంటంటే ఏ మాత్రమే సరైంది. ఓకే, మనకు ఫస్ట్ they right answer అవుతుంది, రెండోది రైట్ ఆన్సర్ అవ్వదు. సో ఏ మాత్రం సరైంది అనమాట.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు ఆపోజిట్ లో ఉన్నప్పుడు మనకు ఈ అసలు థర్డ్ ఫోర్త్ ఆప్షన్ అసలు మనకు పనిచేయవు. ఎందుకంటే ఏదో ఒకటి రైట్ ఉంటుంది ఖచ్చితంగా. రెండు విరుద్ధమైన వాక్యాలు ఉన్నప్పుడు ఒకటి రైట్ అవుతుంది, ఇంకోటి రాంగ్ అవుతుంది. సో అలాంటప్పుడు రెండు సరైనవే, రెండు సరికావు అనే అసలు ఆప్షన్సే మనం ఎంచుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం లేని బలాన్ని గుర్తించండి అని అడుగుతున్నారు ఇక్కడ. మనకు దీనికి కరెక్ట్ ఆన్సర్ గురుత్వాకర్షణ బలం. నెక్స్ట్ క్వశ్చన్, అయస్కాంత బలం అంటే ఏంటి? ఆన్సర్ విజాతి ధృవాలు ఆకర్షించడం, తర్వాత సజాతి ధృవాలు ఆకర్షించడం, విజాతి ధృవాలు వికర్షించడం, సజాతి ధృవాలు వికర్షించడం. మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకి అక్కడ విజాతివి ఆకర్షణ, సజాతివి వికర్షణ. So A D third option is the right answer. Next, ఇది కింది వాటిలో విశ్వవ్యాప్తంగా వ్యాపించి ఉండే బలాన్ని గుర్తించండి. రైట్ ఆన్సర్ గురుత్వాకర్షణ బలము. 19th question, గురుత్వాకర్షణ బలం వేటి మధ్య పనిచేస్తుందని తెలుపవచ్చు? కరెక్ట్ ఆన్సర్ విశ్వంలో ఏ రెండు వస్తువుల మధ్యనైనా ఇది పనిచేస్తుంది. నెక్స్ట్ the ద్రవ్యరాశి ఉన్న ఒక క్రికెట్ బంతిని కొంత ప్రారంభ వేగంతో పైకి విసిరారు. ఒకవేళ గాలి నిరోధక బలం లేకుంటే దాని గరిష్ట ఎత్తులో సగం ఎత్తు వద్ద బంతిపై పనిచేసే బలాలు ఏవి? ఆన్సర్ కండర బలం, గురుత్వాకర్షణ బలము. నెక్స్ట్ ఇది 21వది, కింది వాటిలో దండయస్కాంతం ద్వారా సృష్టించే క్షేత్రాన్ని గుర్తించండి. ఆన్సర్ అయస్కాంత క్షేత్రము. 22వ క్వశ్చన్, రెండు వస్తువుల చుట్టూ ఉండే క్షేత్రాన్ని తెలపండి. ఆన్సర్ గురుత్వాకర్షణ క్షేత్రము. నెక్స్ట్ ఇది 23వ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. సో మనకు ఏ బి ఉన్నాయి కదా, ఒక నిర్దిష్ట ప్రాంతంలోని క్షేత్రం ప్రభావాన్ని బలరేఖల ద్వారా సూచిస్తారు. బలరేఖల సాంద్రత ఎంత తక్కువగా ఉంటే క్షేత్రంలోని ఆ భాగంలో బలాలు అంత బలంగా ఉంటాయి. ఏ బి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఏ రైట్ అన్నమాట, బి రాంగ్ ఆన్సర్, ఏ మాత్రమే సరైంది. నెక్స్ట్ ఇది 24వ క్వశ్చన్ చూడండి. ఎద్దులతో పొలాన్ని దున్నుతున్నప్పుడు వాటికి ఉపయోగపడే బలాన్ని గుర్తించండి.
రైట్ ఆన్సర్ కండర బలం. నెక్స్ట్ 25వ క్వశ్చన్, బలం సిజిఎస్ ప్రమాణం ఏంటి? Answer dyne. Next 26వ క్వశ్చన్, ఒక వస్తువు రెండో వస్తువుపై ప్రయోగించిన బలానికి సమాన బలాన్ని రెండో వస్తువు మొదటి వస్తువుపై లంబ దిశలో ప్రయోగించే బలం ఏంటి? రైట్ ఆన్సర్ మనకు అభిలంబ బలము. నెక్స్ట్ 27వ క్వశ్చన్, స్క్రూను ఆ మొనదేలిన వైపు గోడకు ఉంచి సుత్తితో కొట్టినప్పుడు గోడలోకి దిగుతుంది, కానీ తిప్పి ఉంచి సుత్తితో కొడితే గోడలోకి దిగదు. కారణం ఏంటి? 27వ క్వశ్చన్, వైశాల్యం ఎక్కువ, పీడనం తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన ప్రవచనాన్ని గుర్తించండి. మనకు బలాన్ని కంటితో నేరుగా గుర్తించగలం, బల ప్రభావాన్ని మాత్రమే గుర్తించగలం. మనకు ఫస్ట్దేమో ఫాల్స్, సెకండ్ ఇది రైట్ అన్నమాట. సో ఏ సరికాదు, బి సరైంది. 29వ క్వశ్చన్, రెండు కుక్కలు ఒక వస్త్రాన్ని చెరొక వైపున నోటితో పట్టుకొని లాగుతున్నాయి, అయితే అవి ఉపయోగించే బలం ఏంటి? రైట్ ఆన్సర్ కండర బలము. 30 క్వశ్చన్, కింది వాటిలో సరైన ప్రవచనం గుర్తించండి. ఏ బి ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఏ పీడనానికి దిశ మాత్రమే ఉంటుంది, పరిమాణం ఉండదు. పీడనానికి దిశ ఉండదు, పరిమాణం మాత్రమే ఉంటుంది. ఇది పూర్తిగా ఆపోజిట్ కదా. సో ఆపోజిట్ గా ఉన్న వాటికి మనము ఈ రెండు సరికావు, రెండు సరైనవి అనే ఆప్షన్స్ మనము అసలు పరిశీలించనే కూడదు. సో ఇదన్నా ఉంటుంది లేదా ఇదన్నా ఉంటుంది. సో మనం క్లీన్గా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ది రాంగ్ ఆన్సర్, సెకండ్ది మాత్రమే రైట్ ఆన్సర్. పీడనానికి దిశ ఉండదు, పరిమాణం మాత్రమే ఉంటుంది. So first option is the right answer. A wrong answer, B right answer. So first option. Last question, స్నానం చేసేటప్పుడు లేదా తాగేటప్పుడు నీటిని కొంత ఎత్తు నుంచి జారి విడిచినా అది పైకి వెళ్లకుండా కింది వైపు కదలడానికి కారణమైన బలం ఏది? ఆన్సర్ గురుత్వాకర్షణ బలము. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన మనకు ఈ యొక్క భౌతిక శాస్త్రంలో బలం పీడనంకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అండి. సో ఇవి మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. Thank you. Have a great day. Jai Hind.